మేమైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి అయితే స్టార్ట్ అయినాం. ట్రైన్ ఏమో వచ్చేసరికి శబరి ఎక్స్ప్రెస్. సికింద్రాబాద్ నుంచి కోయంబత్తూర్ అయితే మనం ఇప్పుడు వెళ్ళాలి. ఈ ట్రైన్ మనకి ఆఫ్టర్నూన్ 2:30కి స్టార్ట్ అవుతుంది. మనకి హైదరాబాద్ నుంచి ఊటీ ఆర్ కూనూరుకి అయితే ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ లేదు. సో మనం ఇక్కడ ఏంటంటే కోయంబత్తూర్ నుంచి అయితే వెళ్ళాలి. ట్రైన్ కాకుండా బస్సులో వెళ్ళాలి అనుకుంటే హైదరాబాద్ నుంచి మనకి డైరెక్ట్ స్లీపర్ బస్సెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. పర్ హెడ్ 1500 నుంచి 3000 వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. మనకి ట్రైన్ తో కంపేర్ చేసుకుంటే బస్సు ఇంకొక 2 అవర్స్ ఫాస్ట్ గా వెళ్తుంది. 18 అవర్స్ ట్రైన్ జర్నీ తర్వాత కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ కి అయితే మనం రీచ్ అయిపోయాం. మనకి స్టేషన్ ఆపోజిట్ లో చాలా టిఫిన్ సెంటర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఫస్ట్ అయితే మేము అక్కడికి వెళ్ళి టిఫిన్ అయితే ఆర్డర్ చేసి ఇడ్లీ వడ. కాకపోతే ఏంటంటే చట్నీ అనేది అస్సలు బాగాలేదు. మనకి కోయంబత్తూర్ నుంచి కూనూర్ ఆర్ ఊటీకి వెళ్ళాలి అనుకుంటే 3 ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి బస్. మనం ఊటీకి వెళ్ళాలి అనుకుంటే ఫస్ట్ మనం కోయంబత్తూర్ నుంచి మెట్టుపాలెం బస్ స్టాండ్కి వెళ్ళాలి. మెట్టుపాలెం బస్ స్టాండ్ నుంచి అక్కడ నుంచి మనకి డైరెక్ట్ కూనూర్ ఆర్ ఊటీకి బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. అండ్ మనకి టికెట్ కాస్ట్ వచ్చేసరికి 200 రూపీస్ పర్ హెడ్, అంతకంటే ఎక్కువ ఉండదు. మనకి ట్రావెల్ టైం వచ్చేసరికి 3 అవర్స్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి ట్రైన్, టాయ్ ట్రైన్. ఇది చాలా మంది ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే మనకి డైరెక్ట్ మెట్టుపాలెం నుంచి ఊటీకి అయితే టాయ్ ట్రైన్ అయితే వెళ్తుంది. ఈ 69 కిలోమీటర్స్ లో మనకి చాలా విజువల్స్, చాలా సీనిక్ ప్లేసెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. 4 hours 30 toy train journey అయితే ఉంటుంది. ఈ గ్రీనరీని చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసే వాళ్ళైతే ఈ టాయ్ ట్రైన్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. అండ్ లాస్ట్ ఆప్షన్ ఏంటంటే క్యాబ్. మనకి క్యాబ్ 4 మెంబర్స్ కి 2500 అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ మనకి ట్రావెల్ టైం వచ్చేసరికి 1 అవర్ 30 మినిట్స్, గంటన్నరలో అయితే మనం కూనూరు వెళ్ళిపోతాం. అండ్ మేము ఇప్పుడు కోయంబత్తూర్ నుంచి కూనూరుకి అయితే వెళ్తున్నాం. మేమైతే క్యాబ్ అయితే ప్రిఫర్ చేసుకున్నాం, ఎందుకంటే మాకున్న టైంకి కూనూరు మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి. సో టైం సేవ్ చేసుకోనికి మేము క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. మనకి స్టేషన్ బయట నుంచి క్యాబ్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంటుంది. చాలా మంది తెలుగు వాళ్ళు కూడా ఉంటారు. బట్ మోసపోకండి, మీరు ఎంత బేరం ఆడుకుంటే అంత బెస్ట్ ప్రైస్ అయితే దొరుకుతుంది. సో మా జర్నీ అయితే క్యాబ్తో అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మేము కూనూరుకి అయితే వెళ్తున్నాము. మనకి కూనూరు అండ్ ఊటీ అనేది హిల్ స్టేషన్, అంటే కొండ మీద ఉండే ప్రాంతం. సో మెట్టుపాలెం తర్వాత నుంచి రోడ్డు మొత్తం ఘాట్ రోడ్డుగా ఉంటుంది. మొత్తం రోడ్డు అంతా కర్వ్స్ తిరుగుతూ ఉంటుంది. సో వామిట్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఆయుధాలతోటి రెడీగా ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వెళ్ళే రూట్ లో మనకి లొకేషన్స్ చాలా బాగుంటాయి. మంచిగా ఏదో కొండ మీదకి వెళ్తున్నంత ఒక ఫీల్ అయితే ఉంటుంది. సేఫ్ గా కూనూరుకి అయితే వచ్చేసాం. ఇదే కూనూరు బస్ స్టాండ్. వీళ్ళే కూనూరులో ఉండే జనాలు. అవే ఆటోలు సేమ్ మన దగ్గర ఉన్నట్టే ఉన్నాయి. మా స్టే దగ్గరకు జాగ్రత్తగా తీసుకువచ్చింది ఈ పెద్ద మనిషి. మీకు క్యాబ్ సర్వీస్ కావాలంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంగ్లీష్ అయితే వచ్చు. సో మన స్టే అయితే ఇది హోటల్ కాదు, హాస్టల్ కాదు, ఇది ఒక హోమ్ స్టే. దీంట్లో మనకు ఒక రూమ్ అయితే ఇస్తారు. అండ్ అలాగే ఇల్లు మొత్తం కూడా మనం వాడుకోవచ్చు. అండ్ దీని పేరు వచ్చేసరికి బ్రూక్ వ్యాలీ ప్యాలెస్. మేమైతే దీన్ని మేక్ my trip లో అయితే బుక్ చేసాం. మీరు ఒకవేళ డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే అక్కడ డిస్ప్లే అయ్యే నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ పర్ నైట్ వచ్చేసరికి 1250 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ అలాగే ఇక్కడ మనకి వరండాలో ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అయితే ఏముండవు. మనం అంతా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అలాగే అవుట్డోర్ లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్ గా చాలా బాగుంది. అండ్ ఇది రూమ్ లోపల అన్ని రూమ్స్ లో ఉన్న ఐటమ్స్ ఏ ఉన్నాయి, కొత్తగా అయితే ఏమి ఉండవు. బట్ ఇక్కడ రూమ్స్ లో అయితే ఫ్యాన్ అయితే ఎక్కడ ప్రొవైడ్ చేయరు, కూనూరులో అయినా ఊటీలో అయినా, ఎందుకంటే బయట టెంపరేచర్ తోనే మనకి సరిపోతుంది. రూమ్స్ కూడా చాలా క్లీన్ గా నీట్ గా అయితే ఉన్నాయి. ఇక్కడ మనం ఫుడ్ అయితే తినొచ్చు, ప్లేట్స్ అన్ని వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ వాళ్ళు ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తారు, ఎక్స్ట్రా మనీ అవుతుంది. స్టే అయితే చాలా బాగుంది. ఫ్యామిలీకి లేదా అన్మ్యారీడ్ కపుల్స్ కి అయితే ఎలాంటి భయం లేదు, స్టే అయితే చేయొచ్చు. మేమైతే ఫ్రెష్ అయ్యి ఇవాళ కూనూరు మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దామని స్టార్ట్ అయ్యాం. కోయంబత్తూరు నుంచి తీసుకొచ్చిన ఆ పర్సన్ తారీఫ్ కి ఫోన్ చేసి తను ఒక క్యాబ్ అయితే పంపించాడు, 4 సీటర్. సో మా ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన ఫస్ట్ లొకేషన్ వచ్చేసరికి అయితే కూనూరు టీ ఆకుల తోట. దీన్ని ఇంగ్లీష్ లో టీ ఎస్టేట్ అని రిచ్ గా పిలుస్తారు. హిందీలో అయితే నాకు తెలియదు. నేను ఎప్పుడు ఇలాంటి తోటను చూడలేదు కాబట్టి నేనైతే చాలా ఎక్సైట్మెంట్ అయితే ఫీల్ అయ్యాను. అసలు ఇలాంటి తోట నాకు ఒకటి ఉంటే బాగుండు అనిపించింది. ఇక్కడ పక్కేసుకొని పడుకునేవాడిని. అండ్ దీనికి ఆపోజిట్ గా మనకైతే కూనూరు సిటీ వ్యూ పాయింట్ అయితే ఒకటి ఉంది. అండ్ ఈ తోటలో అయితే మనకు ఒక ఆప్షన్ అయితే ఉంది. ఇక్కడ వర్క్ చేసే వర్కర్స్ లాగా అయితే మనం డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే ఫొటోస్ అయితే దిగొచ్చు. ఆ కనిపించే ఫ్లెక్సీలో లాగా ఉంటుంది శాంపుల్ అయితే. బయట ఫోటోగ్రాఫర్స్ అయితే ఉంటారు, మీకు కావాలి అంటే తీపించుకోండి. అండ్ ఇందాక నేను చెప్పిన కూనూరు సిటీ వ్యూ పాయింట్ అనేది ఇదే. ఎక్కడ చూసినా అన్ని తోటలే ఉంటాయి మనకి, టీ ఆకుల తోటలు. ఆ కనిపించేదే ఊరు. అలా step by step step by step కొండంతా ఊరే ఉంటుంది. అట్లాంటిది ఒక టీ ఎస్టేట్ కూడా లేదనే బాధతోటి నెక్స్ట్ లొకేషన్ కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. మన నెక్స్ట్ లొకేషన్ పేరు ల్యాంప్స్ రాక్ వ్యూ పాయింట్. మన పిఎం ఏమో ఓన్లీ డిజిటల్ ఇండియా అంటుంటే వీళ్ళు మాత్రం ఇంకా ఓన్లీ క్యాష్ అని అంటున్నారు. సో చేంజ్ కోసం అని చెప్పి ఒక నిమ్మరసం అయితే తాగా. ఇక్కడ ఒక టికెట్ తలకు వచ్చేసరికి 40 రూపాయలు. అలాగే ఇక్కడ మనకి గైడ్ చేస్తామని చెప్పి గైడర్స్ అయితే ఉంటారు. నాకు తెలిసినంత వరకు ఈ లొకేషన్కి గైడ్ అవసరం లేదు. మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే మాత్రం తీసుకెళ్ళండి, తప్పులేదు. అండ్ ఇది ప్లాస్టిక్ ఫ్రీ జోన్ ఏరియా. ఇక్కడ మనకి ప్లాస్టిక్ అనేది బ్యాన్. మీకు వాటర్ బాటిల్స్ కావాలనుకుంటే గ్లాస్ బాటిల్స్లోనే అమ్ముతారు. బట్ లీటర్ వచ్చేసరికి 100 రూపీస్ తీసుకుంటారు. మనం 40 రూపాయలు పెట్టి టికెట్ కొన్నా కానీ నడుచుకుంటే వెళ్ళాలి. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మన వ్యూ పాయింట్ అనేది వస్తుంది. నేనైతే చాలా అంటే చాలా ఎక్సైటెడ్ ఉన్నా, ఎందుకంటే ఎప్పుడు తిరుపతి కొండలు ఎక్కే కానీ ఇలాంటి కొండలు అయితే ఎప్పుడు ఎక్కలేదు. ఎలా ఉంటుందన్న ఒక ఉత్సాహం అనేది నాలో చాలా వేగంగా పరిగెడుతుంది. సో ఇది మన వ్యూ పాయింట్. ఇది ఎంట్రన్స్. ఈ కుడివైపు నుంచి ఆ ఎడమ వైపు వరకు మనం ఎక్కడ నుంచైనా నిల్చొని చూడొచ్చు. ఇది అంతా వ్యూ పాయింటే. జనాలు కూడా తక్కువే ఉన్నారు. సో ఎట్లాంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. ఈ వ్యూ పాయింట్ అంతా చూసిన తర్వాత ఇంత కష్టపడి 40 రూపాయలు పెట్టి టికెట్ కొని పైకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది నా ఎక్స్పెక్టేషన్ అస్సలు మ్యాచ్ చేయలేదు. ఏ మాత్రం కూడా నేను అనుకున్న విజువల్ అయితే ఇక్కడ లేదు. నేను ఆ మేఘాలు ఆకాశం అంతా కలగలుపు ఉంటుంది అనుకున్నా కానీ ఇక్కడ అంతా నార్మల్గా అయితే ఉంది. నాకు తెలిసినంత వరకు అయితే ఇది
ఎవరికైనా ఎత్తైన ప్రదేశాలు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూడండి. చచ్చిపోవాలనుకుంటే కూడా ఇక్కడికి రావచ్చు. మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. కానీ దూకేటప్పుడు మాత్రం ఎవరు లేకుండా చూసుకోండి. It's average.
ఒక డిసప్పాయింట్మెంట్ తర్వాత మేము ఇంకో లొకేషన్కి అయితే వచ్చేసాం. అదే ఆయిల్ అండ్ చాక్లెట్ మ్యానుఫ్యాక్చర్. అసలు ఇక్కడ ఆయిల్ అనేది ఎలా తయారవుతుంది, దాని ఆకులేంది, దాని పరికరం ఏంది, దాని ప్రక్రియ ఏంది అనేది మొత్తం డీటెయిల్గా అయితే మనకి తెలుగులో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ ఒక పాన్ ఇండియన్ పర్సన్ అయితే ఉంటాడు, తను అన్ని భాషల్లో అయితే మాట్లాడుతూ ఉంటాడు.
అలాగే మనకి చాక్లెట్ గురించి కూడా మొత్తం మనకైతే తెలుగులో డీటెయిల్గా అయితే చెప్తారు, దాన్ని ఎలా తయారవుతుందని. దీనికి మనం ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఫ్రీగానే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే దీనికి అటాచ్ అయ్యే వాళ్ళది ఒక షాప్ అయితే ఉంటుంది, దాంట్లో చాక్లెట్ అండ్ ఆయిల్ అయితే అమ్ముతారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దీని గురించి తెలుసుకొని దాన్ని కొంటారు అని వాళ్ళ స్ట్రాటజీ. మేము కూడా అలా అని చెప్పి ఒక బాక్స్ అయితే తీసుకున్నాము, కానీ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. మీ దగ్గర డబ్బులు ఎక్కువ అయితే మాత్రం తీసుకోండి. ఇది కూనూరు సిటీకి ఇంకో వ్యూ పాయింట్. ఇలా ఉంటాయి ఇల్లులన్నీ స్టెప్ బై స్టెప్. మరి వర్షం వచ్చినప్పుడు వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తారు అనేది నాకు ఒక పెద్ద క్వశ్చన్గా అయితే ఉంది. మీకు తెలిస్తే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఈ ఆయిల్ ఫ్యాక్టరీ వెనకాల మనకైతే ఒక స్ట్రాబెర్రీ ఫామ్ అయితే ఉంటుంది. ఇది ఒక నర్సరీ లాగైతే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ స్ట్రాబెర్రీస్ అయితే చాలా బాగున్నాయి. టేస్ట్ కోసం అని ఒకటి ఇచ్చారు, చాలా తీయగా ఉన్నాయి. మేము తీసుకుందాం అనుకుంటే స్టాక్ అయిపోయిందని చెప్పారు. కానీ మీరు వెళ్ళినప్పుడు మాత్రం ఇది పక్కా తీసుకోండి, ఎందుకంటే అంత స్వీట్ ఉన్న స్ట్రాబెర్రీస్ అయితే నేను ఎక్కడ చూడలేదు. అలాగే వీళ్ళు వైన్ అండ్ కాస్మెటిక్స్ కూడా అమ్ముతారు. మనం కొన్నా కొనకపోయినా కానీ వాళ్ళైతే వైన్ అయితే ప్రొవైడ్ చేస్తారు శాంపుల్ కోసం. ఒక వైన్ బాటిల్ వచ్చేసరికి ఇక్కడ మనకి 950 రూపీస్ అయితే పడుతుంది. అలాగే కాస్మెటిక్స్ కూడా కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి. వాటి స్మెల్ బాగున్నా కానీ రేట్లు అయితే అస్సలు బాగాలేదు, కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సో ఇది వాళ్ళ షాపు. ఇంత స్టాక్ అయితే ఉంటుంది, కానీ స్ట్రాబెర్రీలు అయితే వీడు పెట్టుకోలేదు, మొత్తం అమ్మేసిండు. అలాగే ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే మనకి టీ ఫ్యాక్టరీ అనేది వస్తుంది. ఇది కూనూరు టీ ఫ్యాక్టరీ. ఈ టీ ఫ్యాక్టరీకి ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. ఒక తలకు వచ్చేసరికి 10 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. ఈ టీ ఫ్యాక్టరీలో అయితే మనకు ఒక గైడ్ని కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు కూడా మనకు కావాల్సిన భాషలో అయితే మాట్లాడతారు. తెలుగు కావాలంటే తెలుగు, హిందీ కావాలంటే హిందీ. మేమైతే హిందీ చెప్పుకున్నాం, కొంచెం హిందీ నేర్చుకోవాలని చెప్పి. అలాగే ఇక్కడ మనకి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అసలు టీ తోట నుంచి వచ్చిన ఆకు టీ పొడిగా ఎలా మారిద్ది అనేది మన కళ్ళ కట్టినట్టుగా అయితే చూపిస్తారు. అలాగే ఇక్కడ టీ గురించి హిస్టరీ ఉంటుంది, దాని మమ్మీ డాడీ ఎవరు, వాళ్ళ తాతయ్య నాయనమ్మ ఎవరు అనేది మొత్తం డీటెయిల్గా అయితే ఇక్కడ ప్రజెంట్ చేశారు మనకి. అలాగే ఇది టీ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్విప్మెంట్, దాని పరికరం ఎలా పనిచేస్తుంది అనేది మనకి డీటెయిల్గా అయితే చూపిస్తారు. ఇక్కడ వర్క్ అయితే జరుగుతూనే ఉంటుంది. మనకి మనం వచ్చినామని చెప్పి స్పెషల్గా అయితే ఆపరు దీన్ని, ఇదే కంటిన్యూగా రన్ అవుతూనే ఉంటుంది. ఆ టీ ఫ్యాక్టరీ పక్కన ఇక్కడ ఒక ఆర్గానిక్ ఫామ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి పూల మొక్కలు, చెట్టు మొక్కలు అన్ని అమ్ముతారు. రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి డబ్బులు ఉన్న వాళ్ళకి. డబ్బులు లేని వాళ్ళకైతే ఏదైనా ఎక్కువనే అనిపిస్తుంది. సో నాకైతే ఎక్కువ అనిపించింది. వీళ్ళు కూడా మనకు కావాల్సిన లాంగ్వేజ్ లో తెలుగు అంటే తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు ఈ మొక్క ఏంది, దేనికి ఉపయోగపడిద్ది, అసలు ఎందుకు పెంచుకోవాలని అంత డీటెయిల్ గా ఉంటది ఇక్కడ ఎక్కడ పోయినా కానీ. నాకు తీసుకోవాలనిపించింది కానీ డబ్బులు లేకపోవడం వల్ల నేను వెనకడుగు వేయాల్సి వచ్చింది. లేకపోతే ఒక లారీ దింపేవాడిని. ప్రజెంట్ ఈ ఫ్యాక్టరీని రన్ చేసేది బ్రూక్లైన్ అనే కంపెనీ వాళ్ళు. ఇంత జ్ఞానం పొందాక వేరే కొంచెం పీస్ఫుల్ ప్లేస్కి అయితే వెళ్ళాలి అనిపించింది. సో ఇక్కడ నుంచి మేమైతే వేరే లొకేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. వాతావరణం చూస్తుంటే కొంచెం వాన పడేలానే ఉంది. ఈ అట్మాస్ఫియర్లో ఈ తోటలని చూస్తుంటే నాకైతే చాలా బాగుంది, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఫైనల్గా అయితే మనం డాల్ఫిన్ నోస్ పాయింట్ వ్యూ దగ్గరికి అయితే వచ్చేసాం. కానీ ఇక్కడ ఒక డిసప్పాయింట్మెంట్ ఏంటంటే అసలు ఎంట్రీయే లేదు. ఎందుకంటే లోపల వర్క్ జరుగుతుందని చెప్పి బయట నుంచి చూసి వెళ్ళిపోవాలని చెప్పారు. కొంచెం పర్లేదు, ఇక్కడ విజువల్స్ అయితే చాలా బాగున్నాయి. మరి ఆ ల్యాంప్స్ వ్యూ రాక్ దగ్గర అయితే ఇలా కూడా లేదు, చాలా దరిద్రంగా ఉంది. ఎందుకు వెళ్ళాను అనిపించింది. అక్కడ దూరంగా కనిపించేది వాటర్ ఫాల్స్. అక్కడికి వెళ్ళాలి అనుకుంటే మనం చాలా దూరం ట్రావెల్ చేయాలంట. ఒక విలేజ్ దగ్గర నుంచి మనం అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాలని చెప్పిండు మా క్యాబ్ డ్రైవర్. సో ఈ విజువల్ని కొంచెం చూసి ఎంజాయ్ చేసి టైం స్పెండ్ చేసి మేమైతే రిటర్న్ అయిపోయాం. కొంచెం వాన పడేలాగా ఉంది సిచ్యువేషన్ చూస్తే. దారిలో అయితే మేమైతే బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. ఇది 250 రూపీస్. టమాటా రైస్లో లెగ్ పీస్ అయితే వేశాడు. దాని బిర్యానీ అని చెప్పి మాకైతే తోసాడు. ఇలా మా డే వన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము రైల్వే స్టేషన్ వెళ్ళడానికి. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ 3 కిలోమీటర్స్, దానికి 400 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అండ్ ఇది కూనూరు నుంచి మేము వెళ్ళిపోయేటప్పుడు తీసిన విజువల్. కూనూరు అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. కూనూరులో మా రథసారథి ఇతనే. ఇదే కూనూరు రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ ఒక సినిమాటిక్ సెట్ లాగా ఉంది. అసలు ఇది నిజమా లేకపోతే ఏదైనా సెట్ చేశారన్న టైప్ లో ఉంది. పొద్దు పొద్దున్నే ఈ సన్ రైజ్ ప్లస్ ఈ సెట్ చూసినప్పుడు ఒక సినిమాటిక్ ఫీల్ అయితే వచ్చింది. స్టేషన్ అంటే ఇది పాత మోడల్ కన్స్ట్రక్షన్. ఇప్పుడు మనం కూనూరు నుంచి అయితే ఊటీకి అయితే వెళ్తున్నాము, అది టాయ్ ట్రైన్ లో. సో టాయ్ ట్రైన్ అయితే ఇలా ఉంటుంది. దీంట్లో మనకి రెండు రకాల బుకింగ్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసరికి సెకండ్ క్లాస్ సీటింగ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇంకోటి ఫస్ట్ క్లాస్, దాని సీటింగ్ అయితే ఇట్లా ఒక క్లోజ్డ్ క్యాబిన్ లాగా అయితే ఉంటుంది. అండ్ మనకి టికెట్స్ అయితే IRCTCలో అయితే అవైలబుల్ గా ఉంటాయి. మనం అడ్వాన్స్ గా ముందే బుక్ చేసుకుంటే అయితే చాలా బెస్ట్, ఎందుకంటే సీజన్ లో అయితే టికెట్స్ అనేవి స్టేషన్ దగ్గర దొరకడం చాలా కష్టం. సో ముందుగానే బుక్ చేసుకుంటే చాలా బెస్ట్. మనకి కూనూరు నుంచి ఊటీ అయితే 1 అవర్ టైం అయితే పడుతుంది. ఈ 1 అవర్ జర్నీలో మనకి చాలా విజువల్స్, చాలా ల్యాండ్స్, చాలా గ్రీనరీతో కూడిన మొత్తం అడవులు, చెట్లు అన్నీ అయితే బాగా కనిపిస్తాయి. మనకి టాయ్ ట్రైన్ అయితే టైంకి కదులుతుంది. సో మనం ఎంత ఫాస్ట్గా టైంకి ఉంటే అంత best.
A map with no borders, a whisper caught in the wind. I see her boots at the corner cafe, with a notebook and a grin. She's chasing skies I've never named, while I stay in my lane. But something in the way she moves keeps pulling at my chain. Oh, traveler, you carry the sun in your stride, leaving behind what I hold inside. If I don't ask your name today, I may never get the chance.
ఫైనల్గా అయితే మనం ఊటీ అయితే వచ్చేసాం. ఊరి పేరు ఊటీయే కానీ స్టేషన్ పేరు ఉదక మండలం. మనం బుక్ చేసుకునేటప్పుడు ఊటీ అని టైప్ చేస్తే అసలు రాదు, ఇట్లా ఉదక మండలం అని టైప్ చేయాలి. సో 1 అవర్ జర్నీ తర్వాత నాకు టాయ్ ట్రైన్ అయితే చాలా బాగా నచ్చింది. ఎట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా వస్తే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఆ విజువల్స్ అన్ని చూసినప్పుడు. లేకపోతే మీకు అంత నార్మల్గానే అనిపిస్తుంది. నాకైతే ఇది చాలా వర్త్ అనిపించింది. ఫస్ట్ క్లాస్ బుకింగ్ అంటే సెకండ్ క్లాస్ బుకింగ్ అయితే చాలా బెస్ట్. ఫస్ట్ క్లాస్లో మొత్తం అంతా క్లోజ్డ్ క్యాబిన్ ఉంది. నాకైతే అంత కంఫర్టబుల్ అనిపించలేదు. కొంచెం సెకండ్ క్లాసే చాలా బెస్ట్ అనిపించింది. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ సెకండ్ క్లాస్. ఇది మన ఊటీ రైల్వే స్టేషన్. ఇక్కడైతే మనం ఫొటోస్ అన్ని తీసుకోవచ్చు. ఆ ట్రైన్ దగ్గరకు అయితే వెళ్ళనివ్వలేదు.
మొత్తం క్లోజ్డ్ ఉంది, అది ముట్టుకుంటే ఊడిపోయేటట్లు. ఈ ఊటీ ఉదగమండలం రైల్వే స్టేషన్ అయితే త్రిబుల్ ఆర్లో ఏదో భారీ సెట్ లాగా చాలా పెద్దగా ఉంది. ఇక్కడే మనకు ఒక రెస్టారెంట్ అయితే ఉంటుంది. దాంట్లో అయితే టిఫిన్ చేసాము. చట్నీ అయితే చాలా బాగుంది. మనం బయటకు వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడే మనం టిఫిన్ అయితే చేసేయచ్చు. టిఫిన్ చేశాక మేము ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాం మా స్టే దగ్గరికి. రైల్వే స్టేషన్ నుంచి మా స్టే కరెక్ట్గా 3 కిలోమీటర్స్ ఉంది. దానికి ఆటో వాడు 150 రూపీస్ అయితే అడిగాడు. మనకి కూనూరు తోటి కంపేర్ చేసుకుంటే ఊటీ అనేది ఇంకా చాలా చలిగా ఉంటుంది. ఇక్కడ మనం బయటికి రావాలంటే మినిమం కాళ్ళకి షూ ఉండాలి, పైన స్వెటర్ అయినా ఉండాలి. ఇవి రెండు లేకుండా వస్తే మాత్రం మన బొక్కలు చాలా చల్లగా అయిపోతాయి. అండ్ మేము బుక్ చేసిన విల్లా అయితే సిటీ నుంచి అవతల సిటీ అవుట్స్కట్స్లో ఉంది. సిటీ సెంటర్కి కరెక్ట్గా 3-4 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అక్కడైతే ఎలాంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉండదు. జస్ట్ మేము ఒక వ్యూ కోసం అని చెప్పి ఆ విల్లా అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఇందులో మనకు ఒక రూమ్ అయితే ఇచ్చారు. అండ్ ఇది ఇంకొక రూమ్, ఇదే మెయిన్ మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో మనకు ఒక టీవీ అయితే ఇచ్చారు. అదైతే అసలు కొంచెం కూడా పనిచేయలేదు ఎంత ట్రై చేసినా. అండ్ ఇక్కడ ఈ వ్యూ చూసినప్పుడు అయితే అసలుకి విజువల్గా మామూలుగా లేదు. మేమైతే ఇవాళ ఊటీ ఎక్స్ప్లోర్ చేద్దామని ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము. 1500 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఒక ఆటోకి నలుగురు అయితే ఎక్కొచ్చు. ఈ ఆటో మనతో పాటు ఇన్సైడ్ లొకేషన్స్ మాత్రమే తీసుకువెళ్తుంది. ఇక్కడ మనం బోటింగ్ అయితే చేయొచ్చు. ఈ బోట్ హౌస్ ఎంట్రీకి అయితే మనం ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి పర్ పర్సన్ 25 రూపాయలు తీసుకుంటారు. ఫోన్పే అండ్ గూగుల్ పే మరియు క్యాష్ కూడా యాక్సెప్ట్ అయితే చేస్తారు. అలాగే ఈ బోట్ హౌస్ దగ్గరికి నేటి బాలలు అందరూ వచ్చారు, ఏదైనా స్కూల్ ట్రిప్ అనుకుంటా. అండ్ ఇది వచ్చేసరికి అలా బోట్ హౌస్ లోపల ఇక్కడ మనకి బోటింగ్ అనేది 3 టైప్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఒకటి పెడల్ బోటింగ్, రో బోటింగ్, ఇంకా స్పీడ్ బోటింగ్. స్పీడ్ బోటింగ్లో అయితే 8 మెంబర్స్ అయితే ఉండొచ్చు. రో బోటింగ్కి 300 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. అదే పెడల్ బోటింగ్కి అయితే 500 రూపీస్. 20 to 25 minutes వరకు అయితే టైం ఉంటుంది. అంత టైం వరకు మనం నీళ్ళలో అయితే ఉండొచ్చు పీస్ఫుల్గా. అలాగే ఇక్కడ మనకి బోటింగ్తో పాటు లోపల అయితే కెఫే, ఇంకా వేరే ఎంటర్టైన్మెంట్ లైక్ 7D cinema ఇలాంటివన్నీ ఉన్నాయి. అలాగే మనకి ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంది. దాంతోపాటు మనకి కొన్ని గేమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మనం బోట్ హౌస్ నుంచి ఎగ్జిట్ అయ్యాక మనకి ఇలాంటి హార్సెస్ అనేవి కనిపిస్తాయి. వాటిని మనం రైడింగ్ అయితే చేయొచ్చు. రైడింగ్ అంటే ఏదో రాజ్ కుమార్ లా కాదు, జస్ట్ ఒక రౌండ్ అయితే వేపిస్తారు మనతో పాటు. వాటికి ప్రైజెస్ కూడా ఇక్కడ డిస్ప్లే అయితే చేశారు. Full round, half round, double round కి చిన్నపిల్లలకి అయితే కొంచెం బాగుంటుంది. నేనైతే జస్ట్ ఫోటోల కోసం చెప్పి 40 రూపీస్ ఇచ్చి ఒక హార్స్ అయితే ఎక్కాను. ఒక వీడియోని ఒక ఫొటోస్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది.
మనకున్న వందన వంద వందన వందన వంచన. Okay, it's all right.
ఇది బోట్ హౌస్. బోట్ హౌస్ అంటే బోట్లు ఉంటాయి. బోట్లలో ఏముంటాయి? జనాలు ఉంటారు. జనాలు ఏం చేస్తారు? బోట్ ఎక్కి తిరుగుతూ ఉంటారు. అలా జనాలు బోట్ ఎక్కి తిరగాలనుకునే వాళ్ళకి ఇలాంటి బోట్లు చాలా బాగా నచ్చుతాయి. సో ఎవరైతే బోట్లు ఎక్కాలనుకుంటున్నారో అటు రండి, సరేనా? ఇది చాలా బాగుంటుంది.
వాళ్ళకే బాగుంటుంది. మనలాంటి వాళ్ళకైతే దుర్గం చెరువులో తిరిగినా ఇలాంటి పార్కులలో తిరిగినా ఒకేలాగా ఉంటుంది. ఇంకో ముఖ్య గమనిక ఏంటంటే
సబ్స్క్రైబ్ కొట్టండి బ్రదర్.
ఆ సెంటర్ నుంచి బయలుదేరి మనం నెక్స్ట్ సెంటర్కి అయితే వచ్చేసాం. ఇది tea factory, Ooty tea factory. Coonoor కంటే చాలా పెద్దది. అలాగే ఇక్కడ మనకి జిప్ లైన్ కూడా ఉంటుంది. అండ్ మనం టీ ఫ్యాక్టరీలోకి వెళ్ళాలంటే టికెట్ అయితే తీసుకోవాలి. ఒక తలకాయకి వచ్చేసరికి 20 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ కొంచెం లైన్ పెద్దగానే ఉంది, జనాలు కొంచెం ఎక్కువనే ఉన్నారు కూనూరు తోటి కంపేర్ చేసుకుంటే. అండ్ ఇది మనకి చుట్టుపక్కల లొకేషన్ ఇలా ఉంటుంది. మనం ఆ బ్రిడ్జ్ మీద నుంచి అయితే పైకి రావాలి. మనం టీ ఫ్యాక్టరీ మొత్తం ఎక్స్ప్లోర్ చేసినాక మనకి లాస్ట్లో అయితే ఒక టీ అయితే ఇస్తారు. మనం ఫస్ట్లో కట్టిన రూపాయలకి దాని మందం న్యాయం చేస్తారు. అండ్ వీళ్ళు తయారు చేసే టీ పొడి అయితే ఇది Coromandel tea, chocolate tea, strong tea, BOP, green tea, white tea. కొంచెం పురుగు మందుల పేరులాగా ఉన్నాయి కానీ ఇవి టీయే. అలాగే ఇక్కడ మనకి చాక్లెట్ ఫ్యాక్టరీ కూడా ఉంటుంది, సేమ్ కూనూరు లాగానే, కాకపోతే ఇక్కడ కొంచెం పెద్దది. కూనూరు తోటి కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాక్లెట్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి క్లియర్ గా అయితే చూపిస్తారు చాక్లెట్స్ అని ఎలా తయారవుతాయో. అలాగే రేట్స్ కూడా కొంచెం ఎక్కువనే ఉన్నాయి. అండ్ ఇది మనకి టీ పొడి సెల్లింగ్. ఇక్కడ మనకి రకరకాల టీ పొడి ప్లస్ ఆయిల్ అనేది అమ్ముతారు. కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు. ప్రైజెస్ కొంచెం అయితే ఎక్కువనే ఉన్నాయి ఇవి. వాన వాన వెల్లువాయే కొండ కోన కూలిపోయే. వావ్! ఇక్కడ మనం చూసే లొకేషన్ ఊటీ టీ ఫ్యాక్టరీ. ఈ టీ ఫ్యాక్టరీ కూనూరులో దానికంటే చాలా పెద్దది అండ్ చాలా బాగుంది కూడా. మొత్తం ఎక్విప్మెంట్ అంటే చాలా పెద్దది. అండ్ ఇక్కడ వ్యూ కూడా మనకి చాలా బాగుంటుంది. మొత్తం ఊటీ సిటీ అంతా ఇక్కడ నుంచి మనకైతే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ వ్యూ కూడా అయితే చాలా బాగుంది. క్లైమేట్ ఇంకా సూపర్గా ఉంది. ఇక్కడ ఫొటోస్ తీసుకోనికి అయితే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇక్కడ మనకి జిప్ లైన్ అయితే ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. మాకు అంత ధైర్యం లేక మేమైతే ఆగిపోయాము. ఇంకా అక్కడ నుంచి నెక్స్ట్ లొకేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు వెళ్ళేది పీక్ పాయింట్ దగ్గరికి. ఇదే కొండ అనుకుంటే అది ఇంకా కొండపైన ఉంటుంది. దాని పేరేంటంటే దొడ్డబెట్ట పీక్ పాయింట్. మేము వెళ్ళేసరికి బ్రీజ్ అయితే స్టార్ట్ అయిపోయింది. బ్రీజ్ అంటే తెలుగులో చల్లని గాలి. గూగుల్ అయితే అలా చెప్పింది, మరి అది కూడా కొంచెం చల్లగానే ఉంది. సో చూడనీకి అయితే చాలా బాగుంది. ఇలాంటిది అయితే నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఫస్ట్ టైం చూసి దీన్ని మంచు అనుకున్నా, కానీ మంచు కాదంటే ఇది బ్రీజ్ అంటారంట, చల్లని గాలి. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. దొడ్డబెట్ట వెల్కమ్స్ you. మన పీక్ పేరు ఇదే, దొడ్డబెట్ట పీక్ పాయింట్. ఈ రూట్ నుంచి అయితే మనం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మనకి దారిలో షాపింగ్ ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. అలాగే ఇది కొంచెం వెరైటీగా ఉంది అని చెప్పి ట్రై చేశాను. ఇది కౌజుపిట్ట గుడ్డు ఆమ్లెట్. 5 ఆమ్లెట్లు అయితే ఒక పుల్ల కుచ్చి అయితే ఇస్తారు. ఇది 50 రూపాయలు. టేస్ట్ ఎలా ఉంటుందని ట్రై చేశా, కానీ నార్మల్గానే ఉంది. మన ఆమ్లెట్ తినేదానిలాగానే ఉంది. అంత వెరైటీగా అయితే ఏం లేదు. అండ్ నడుచుకుంటూ వచ్చినాక మనకి ఎంట్రీ టికెట్ అనేది 10 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అది తీసుకొని మన వ్యూ పాయింట్లోకి అయితే వెళ్ళాలి. అండ్ ఇక్కడ మనకి ఫుడ్ ఐటమ్స్, ఫుడ్ స్టాల్ కూడా ఉన్నాయి. అండ్ అది మెయిన్ పాయింట్, అది మెయిన్ సెంటర్. అక్కడ నుంచి మనం వ్యూ అయితే చూడాలి. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. అసలు అక్కడ నుంచి వ్యూ అనేది ఇలా ఉంటుంది మనకి. మేము పైకి ఎక్కేసరికల్లా బ్రిడ్జ్ అయితే ఆగిపోయింది. కానీ లొకేషన్ అయితే ఇది చూడడానికి చాలా బాగుంది. అసలు ఈ వ్యూ పాయింట్ మంచి హైట్లో ఉండడం వల్ల ఇంకా బాగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకి అలాగే ఇక్కడ మనకి రౌండ్గా ఎండ్ పాయింట్స్ అనేవి ఉంటాయి. ఆ ఎండ్ పాయింట్స్ దగ్గరికి అయితే మనం వెళ్ళి చూస్తే ఇంకా బాగా, ఎండ్ పాయింట్కి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది లొకేషన్. మళ్ళీ బ్రిడ్జ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ చల్లగాలి మనల్ని తాక్కుంటూ అలా వెళ్తుంటే ఆ ఫీలింగ్ అనేది వేరేలా ఉంది. అసలు ఇంత చల్లని గాలిలో మంచిగా వేడి వేడి బజ్జీలు తిందామంటే కాస్ట్ అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. 40 రూపాయలకి 3 బజ్జీలు వేస్తారంట. సో మేమైతే తినలేదు. అవి చూడనీకి కూడా అంత స్పైసీగా అయితే కనిపించలేదు. ముఖ్యంగా చల్లగాలి నుంచి చెప్పాలి అంటే అదైతే ఎప్పుడూ లేని ఎక్స్పీరియన్స్ నాకు. నేను అలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు నేను చేయలేదు. ఎప్పుడు మనిషిని చూసా కానీ ఇట్లాంటి ఒక చల్లగాలిని అయితే ఎప్పుడు చూడలేదు. అది మనం ఇట్లా తాగుతుంటూ వెళ్తుంటే ఆ ఫీలింగ్ అనేది చాలా వేరేలా ఉంది. మంచిగా పీస్ఫుల్గా అయితే ఉంది ఈ లొకేషన్ అయితే. ఇంత క్రౌడ్ ఉన్నా కానీ మనకైతే ఎట్లాంటి డిస్టర్బెన్స్ అయితే ఏముండదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు పక్కా ఎంజాయ్ చేస్తారు. అది బ్రిడ్జ్ ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాంటి బ్రిడ్జ్ని ఎంజాయ్ చేశాక నెక్స్ట్ లొకేషన్ కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పి గవర్నమెంట్ గార్డెన్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడికి కూడా నేటి బచ్చాలే వచ్చారు. ఇక్కడ మనకి ఎంట్రీ టికెట్ వచ్చేసరికి ఒక తలకాయకి 200 రూపాయలు అయితే తీసుకుంటారు. అండ్ ఈ పార్క్ అనేది చాలా పెద్దది. దీంట్లో చాలా ఐటమ్స్ అనేవి ఉంటాయి. ఇవన్నీ మనం కవర్ చేయాలి.
She moves like a map with no
నాకైతే పార్క్ అయితే చాలా బాగా నచ్చింది. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలి ఇదంతా కవర్ చేయాలంటే, ఎందుకంటే అంత పెద్ద పార్క్ ఉంది, చాలా రకాల గార్డెన్స్ అయితే ఉన్నాయి. మినిమం పేషెన్స్ అయితే ఉండాలి ఇది అంతా తిరగాలి అంటే. మేమైతే మా స్టే దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ ఒక క్యాంప్ ఫైర్ అయితే వేసాము. క్యాంప్ ఫైర్ వేసినందుకు 1000 రూపీస్ అయితే తీసుకున్నారు. కానీ అసలు అది వర్తే కాదు. ఫుడ్ అయితే జొమాటోలో ఆర్డర్ పెట్టుకున్నాము. ఆంధ్ర మీల్స్ అనే ఒక రెస్టారెంట్ అయితే ఉంది, దానిలో అయితే ఆర్డర్ పెట్టుకోండి. మీల్స్ అయితే సూపర్గా చేశారు, టేస్ట్ అయితే అదిరిపోయింది. మా ట్రిప్ అయితే అయిపోయింది. ఈ రోజు అయితే మేము రిటర్న్ వెళ్తున్నాము. మాకు ట్రైన్ కోయంబత్తూర్లో 3:25కి అయితే ఉంది, డైరెక్ట్ సికింద్రాబాద్కి. బేసిక్గా అయితే ఇలాంటి ట్రిప్స్లలో మనం ఎక్కువ గ్యాంగ్తో వెళ్తే మాత్రం మనకి బడ్జెట్ అనేది చాలా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళినప్పుడు సేమ్ అదే ప్రైస్ ఉంటుంది, ఒక 4-5 మెంబర్స్ వెళ్ళినప్పుడు అదే ప్రైస్ ఉంటుంది. మనకి డివైడ్ అయినప్పుడు ప్రైస్ అనేది చాలా తగ్గుతుంది. అది రూమ్స్లో కానీ మనం క్యాబ్ సర్వీస్ తీసుకున్నప్పుడు కానీ మనకి బడ్జెట్లో అయితే అయిపోతుంది. మాకైతే ఒక పర్సన్కి వచ్చేసరికి 5500 నుంచి 6000 వరకు అయితే పడ్డాయి. పర్సనల్గా షాపింగ్ చేయాలి అనుకుంటే వాళ్ళకైతే ఎక్స్ట్రా అమౌంట్ అయితే పడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా స్టే బుక్ చేసుకున్నప్పుడు సిటీ సెంటర్లోనే బుక్ చేసుకోవాలి. సిటీ అవుట్స్కట్స్లో బుక్ చేసుకుంటే మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది ఉండదు. అండ్ మనం నైట్ బయటకు తిరగాలంటే కొంచెం డేంజరస్ ఉంటుంది ఏరియా అంతా. అండ్ కూనూరు అండ్ ఊటీ కంపేర్ చేసుకుంటే కూనూరు చాలా బెస్ట్, ఊటీ మొత్తం అంత కమర్షియల్. నేను స్టే చేసిన రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు అవి చేసుకోవాలనుకుంటే వాటిలో డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తాను, చూడండి. మన లొకేషన్స్ అన్ని కవర్ చేయాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ కల్లా క్లోజ్ చేసుకోవాలి. మనకి కూనూరు ప్లస్ ఊటీ ఇవి రెండు అనేది మనం కవరేజ్ చేయవచ్చు.
అలాగే మేము ఊటీలో అండ్ కూనూరులో కొన్ని ప్లేస్ అయితే మిస్ అయ్యాము. ఊటీలో ఏంటంటే మాకు ఓన్లీ ఇన్సైడ్ ఊటీ అనేది తిప్పారు. అవుట్ సైడ్ ఊటీ వెళ్ళాలనుకుంటే ఇక్కడ డబల్ ప్రైస్ అవుతుందని చెప్పారు. అవుట్ సైడ్ ఊటీలో మేము మిస్ అయింది ఏంటంటే మెయిన్గా పైకారా వాటర్ ఫాల్స్. అది ఊటీ నుంచి 23 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దానికైతే ఎక్స్ట్రా అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఊటీ అండ్ కూనూరులో మనకి బైక్ రెంటల్స్ అనేవి అవైలబుల్గా ఉండవు. మనకి బైక్ తీసుకొని రావాలి అనుకుంటే డైరెక్ట్ కోయంబత్తూర్ నుంచి అయితే తీసుకొని రావాలి. మనకి పైన అయితే అవైలబుల్గా అయితే ఉండదు. అండ్ ఈ లొకేషన్కి అయితే మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు అయితే షూస్ అండ్ స్వెటర్ అనేది కంపల్సరీగా తెచ్చుకోండి. ఇంకా చలిని ఆపుకోలేను అనుకున్న వాళ్ళు షాల్వాలు తెచ్చుకోవడం చాలా బెస్ట్. అండ్ అలాగే ఫుడ్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, మరీ అంత ఘోరంగా అయితే ఏం లేదు. ఓకే, కొంచెం బాగానే ఉంది. కాకపోతే రెస్టారెంట్ అనేది కొంచెం చూసి అయితే ప్రిఫర్ చేసుకోవాలి. ఇది నా సైడ్ నుంచి ఇచ్చే సజెషన్. ఎక్కువ బేరం ఆడండి, తక్కువ మోసపోండి.
Thanks for watching. ఎందు వదన కుంద వదన మంద వదన వదన. Good night.